భారత్ మాతా కీ నందా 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 నందా. జనంలోని జ్యోతులం జాతి కొరకు వెలుగుదాం. జనంలోని జ్యోతులం జాతి కొరకు వెలుగుదాం. ఏబీవీపీ జిందాబాద్. భారత్ మాతా కీ నందా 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 నందా. వివేకానందుని మాట, వివేకానందుని మాట. క్షణం క్షణం మా కణం కణం భరత మాతకే సమర్పణం. క్షణం క్షణం మా కణం కణం భరత మాతకే సమర్పణం. నందా నందా స్టూడెంట్స్ పవర్, నేషన్స్ పవర్. క్షణం క్షణం మా కణం కణం భరత మాతకే సమర్పణం. భారత్ మాతా కీ.
సాధిద్దాం సాధిద్దాం
వివేకానందుని ఆశయాలు సాధిద్దాం.
సాధిద్దాం సాధిద్దాం
వివేకానందుని ఆశయాలు సాధిద్దాం.
సాధిద్దాం సాధిద్దాం.
వివేకానందుని ఆశయాలు సాధిద్దాం.
భారత్ మాతా కీ మాతా కీ జై.
జై.
భారత్ మాతా కీ జై. సాధిద్దాం సాధిద్దాం
వివేకానందుని ఆశయాలు సాధిద్దాం.
సాధిద్దాం సాధిద్దాం.
వివేకానందుని ఆశయాలు సాధిద్దాం.
నందా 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 జై జై మాతా.
నందా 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 నందా.
జై బోలో భారత్ మాతా కీ.
భారత్ మాతా జై జై మాతా భారత్ మాతా భారత్ మాతా.
వివేకానందుని పాట,
భారత్ మాతా కీ భారత్.
భారత్ మాతా की యువజన దినోత్సవం, యువజన దినోత్సవం.
నందా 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 నందా.
స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, దేశం యొక్క గొప్పతనాన్ని స్వాతంత్రానికి రాకపూర్వము మరి ఆనాడు 100 సంవత్సరాల కిందట చెప్పినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద గారని తెలియజేస్తూ, మరి వారి జయంతి సందర్భంగా గుర్తుంచుకోవాల్సినటువంటి రెండే అంశాలు. వారు చెప్పినటువంటి ఒకే ఒక్క మాట, all are within you, you can do anything and everything, believe in that. అన్నీ నీలోనే ఉన్నాయి, నువ్వు ఏమైనా చేయగలవు కానీ దాన్ని విశ్వసించమని చెప్పాడు. మనకందరికీ ఆ విషయం తెలుసు. మన బాడీలోనే అన్నీ ఉంటాయి కనుక దాన్ని ఎలా మలుచుకుంటా చెప్పినటువంటి వ్యక్తి ఆయన ఆదర్శంగా తీసుకొని యువత ముందుకెళ్లాలని, యువత చేతిలోనే దేశ భవిష్యత్తు ఉంటుందని, యువత కనుక పెడదారి పడితే దేశం పెడదారి పడుతుందని, ఈ దేశాన్ని రక్షించాలన్నా దేశాన్ని ముందుకు తీసుకువెళ్ళాలన్నా ఏదైతే భారతదేశ యువత ఉందో వాళ్ళు వివిధ రంగాల్లోకి వెళ్ళి ఈ దేశాన్ని కాపాడుకోవడానికి అన్నోత్తని కాపాడు చెప్పినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద అని చెప్పేసి వారి బోధనలు, వారి యొక్క ఆశయాలు రాబోయే 1000 సంవత్సరాలు కూడా ఆచరణ యోగ్యమైనటువంటి మరి మాట చెప్పినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద గారిని తెలియపరుస్తూ మరోసారి అందరికీ స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్, భారత్ మా.
1893వ సంవత్సరం సెప్టెంబర్ 11వ తేదీ స్వామి వివేకానంద ఓ అమెరికా సోదరి సోదరి మనులారా అని సంబోధించగానే ఒక 5 నిమిషాల సేపు కరతాళ ధ్వనులు, జయ జయ ధ్వానాలు, వాళ్ళ లోపల ఒక రకమైనటువంటి ఒక విద్యుత్ తరంగం, అరే మమ్మల్ని ఎక్కడో బంధుత్వంతో కలిపారు అని చెప్పి వాళ్ళ లోపల ఒక విద్యుత్ షాక్ ప్రవహించింది. అక్కడ ఉన్నటువంటి 5,000 మంది మతాచార్యులు, ధర్మాచార్యులు ఏదైతే చికాగో మహానగరంలో గుమికూడారో వాళ్ళందరికీ ఒక రకమైనటువంటి జలదరి. దాంతో వాళ్ళందరూ ఒక 5 నిమిషాల సేపు కరతాళ ధ్వనులు చేశారు. కేవలం సోదరి సోదరి మనులారా అనే ఒక సాధారణ సంబోధన ద్వారా విశ్వజనీనమైనటువంటిది, విశాలమైనటువంటి ఏదైతే ప్రపంచం లోపల హిందూ ధర్మం ఉందో ఆ ధర్మానికి ప్రతినిధిగా నేను ఈ సభలో ప్రసంగిస్తున్నాను అని అన్నాడు. The Hindu monk of India Swami Vivekananda.
ఆకాశం పతితం తోయం నదీ సాగర గచ్చతి సర్వదేవో నమస్కార కేశవం పద గచ్చతి. ఆకాశం నుండి పడుతున్నటువంటి ప్రతి చినుకు మరి ఏరులై నదులై తర్వాత చివరికి సముద్రాన్ని చేరుకున్నట్టుగా ఏ దేవుణ్ణి నువ్వు నమ్ముకొని పూజించినా చివరికి ఆ పరమేశ్వరునే చేరుతావని నువ్వు విశ్వసించేటువంటి ప్రపంచంలో ఏకైక ధర్మము హిందూ ధర్మము. ఆ ధర్మానికి ప్రతినిధిగా నేను అతిథి దేవోభవ, మరి అందరినీ హక్కును చేర్చుకుని ఆశ్రయం ఇచ్చేటువంటి దేశం మనము భారతదేశం. రోమన్ నగరం తగలబడినప్పుడు ప్రపంచ మహాసంగ్రామం లోపల యూదులను ఊచకోత కోసి వాళ్ళు చెల్లా చెదిరైపోయి ప్రపంచ దేశాల లోపల తలదాచుకునేందుకు కొరకు ప్రయత్నించినప్పుడు భారతదేశం వాళ్ళను హక్కున చేర్చుకొని ఆశ్రయం ఇచ్చినటువంటి దేశము ప్రపంచం లోపలనే భారతదేశము. ఆ దేశ ప్రతినిధిగా నేను ఈ సభలో ప్రసంగిస్తున్నాను అని చెప్పి స్వామి వివేకానంద చెప్పగానే ఇక ఆయనకిచ్చినటువంటి సమయం 5 నిమిషాలే, అది అయిపోయింది. తర్వాత ఇంకా మాట్లాడండి అని అన్నారు. వారే చివరి మాట్లాడిన వ్యక్తి. తర్వాత ఆ వరుసగా 5 రోజులు ఆయనతో మాట్లాడించుకున్నటువంటి సంఘటన. 4 సంవత్సరాలు యూరోప్, అమెరికా అటువంటి దేశాల లోపల మన సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పినటువంటి మహానుభావుడు స్వామి వివేకానంద. ఆత్మ సర్వభూతేషు మాతృోత పరదారేషు పరద్రవ్యేషు లోష్టవత్. పరుల ద్రవ్యం అనేటువంటిది మట్టిలాగా భావించే వాళ్ళు, పర స్త్రీలను తల్లులుగా భావించే తర్వాత అందరి లోపల నీలాంటి ఆత్మ ఉంది, ఏకాత్మత మానవతావాదం ఉన్నటువంటి సనాతన ధర్మము ఏదైతే చిరు పురాతన నిత్య నూతన సనాతన ధర్మం ఉందో ఆ సనాతన ధర్మ ప్రతినిధిగా నేను ఈ సభలో ప్రసంగిస్తున్నానని చెప్పి మరి 4 ఏండ్లుగా ఆ ప్రపంచ దేశాల లోపల పర్యటించి తర్వాత మళ్ళీ భారతదేశానికి తిరిగి వచ్చిన తర్వాత భారత భూమి లోపల అడుగిడగానే మొత్తం మట్టి చల్లుకోవడం ప్రారంభించాడు. చాలా మంది ఆశ్చర్యపోయారు, ఏంటి స్వామీజీ ఏంటని. అప్పుడు వారు అన్నారు, 4 సంవత్సరాలు నేను భోగభూమి అయినటువంటి ప్రపంచ దేశాల్లో తిరిగాను, కానీ నా శరీరాన్ని నేను మళ్ళీ పునీతం చేసుకునేందుకొరకు ఈ భారత మాత పవిత్రమైన మట్టిని నేను చల్లుకుంటున్నానని చెప్పాడు. భారతదేశం నుండి నేను విదేశాలకు వెళ్లే ముందు ఈ దేశం మీద ప్రేమ అనేక రెట్లు ఉన్నది, కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత ఇక్కడ వీస్తున్నటువంటి ప్రతి గాలికణం, ప్రతి ధూళికణం నాకు పవిత్రంగా తోస్తున్నది. అటువంటి స్థానంలో నిలిపి ప్రపంచానికి మార్గదర్శనం చేసేటువంటి స్థితి నిర్మాణం చేస్తారనేటువంటి పూర్తి విశ్వాసం ఉంది. కాబట్టి ఇక్కడ యువత ఆ స్వామి వివేకానంద కన్న కలల్ని నిజం చేస్తారని నేను సంపూర్ణంగా నమ్ముతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి టీపర్స్ మరియు ఏవీపీ కార్యకర్తలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.